అందరికీ నమస్కారం. ఈరోజు మనం తులా రాశి వారికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాము. సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నుండి మీ జీవితంలో ఒక విశేషమైన మార్పు ఆరంభమవుతుంది. ఇది కేవలం చిన్న మార్పు కాదు, చాలా రోజులుగా మీరు ఎదురు చూస్తున్న శుభవార్తలు చేరే సమయం ఇది. ఇంకా మరిన్ని వివరాల కోసం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎక్కడా వీడియో స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. ఈ సమయంలో చంద్రుడు, శుక్రుడు, బుధుడు మీ రాశిపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నాయి. ఈ గ్రహ సంచారం వల్ల మీరు అనుకున్న పనులు ఒక్కొక్కటిగా ముందుకు కదులుతాయి. ఇక గత కొన్ని రోజులుగా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి ఒక ఊరట లభిస్తుంది మరియు ఆకస్మికంగా డబ్బు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ఎప్పటి నుంచో నిలిచిపోయిన అప్పులు తిరిగి వస్తాయి. అంటే మీరు ఎవరికైనా అప్పులు ఇచ్చినట్లయితే అవి మీకు సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీన ఖచ్చితంగా తిరిగి వస్తాయి. ఇక ఉద్యోగం చేస్తున్న వారికి ఉన్నతాధికారుల నుంచి మెచ్చుకోలు లభిస్తాయి. అంటే ప్రశంసలు లేదా ప్రమోషన్ ఇవేవైనా మీకు లభిస్తాయి. ఇంకా పదోన్నతి గురించి అనుకోని శుభవార్త వినే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక వ్యాపారం చేసే వారికైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కొత్త కొత్త ఒప్పందాలు మరియు కొత్త లాభాలు లభించే సమయం కూడా ఇదే రోజు. ఇక కుటుంబంలో ఒక శుభవార్త విని వినిపించే అవకాశం ఉంది. దూరంగా ఉన్న బంధువులు మిమ్మల్ని సంప్రదించవచ్చు. అంటే ఎప్పటి నుంచో మీ బంధువులు మీ ఇంటికి రాకపోయినా ఈరోజు ఖచ్చితంగా వస్తారు. ఇక పెళ్లి సంబంధాలు లేదా కొత్త పరిచయాలు కూడా ఏర్పడే సమయం. ఇక మీ కుటుంబంలో సంతాన విషయమే కానీ ఏదైనా కానీ ఒక శుభవార్త మాత్రం తప్పనిసరిగా ఆ రోజు వస్తుంది. ఇక ప్రేమ దాంపత్య జీవితం అంటే విభేదాలు తగ్గి మధురమైన సమయాలు కూడా వస్తాయి. కొత్త సంబంధం ప్రారంభమయ్యే సూచనలు కూడా ఉన్నాయి. ఇకపోతే ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అంటే తొందరపడి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసుకునే నిర్ణయాలు తప్పులుగా తేలవచ్చు. ఇక డబ్బు పెట్టుబడి పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మరీ పెట్టుబడి పెట్టండి. ఇక ఆరోగ్య విషయంలో అయితే చిన్న చిన్న సమస్యలు వస్తే నిర్లక్ష్యం మాత్రం అస్సలే చేయకండి. మొత్తానికి తులా రాశి వారికి సెప్టెంబర్ పంతొమ్మిదవ తారీఖున రాత్రి ఎనిమిది గంటలకు ఒక నమ్మలేని శుభసూచన లభించబోతోంది. ఆ శుభవార్త వల్ల మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం కూడా ఆరంభమవుతుంది. ఇక చివరిగా చెప్పుకోవాల్సింది ఒక్కటే, ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. శాంతంగా ధైర్యంగా ముందుకు సాగితే ఈ రాత్రి నుండి మీ అదృష్టం కొత్త దిశలో పయనిస్తుంది. శ్రీ మహావిష్ణువు కటాక్షం మీపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. Thank you so much for watching.